లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
హాయ్, హలో, నమస్తే, welcome to cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు ఇంకో యాభై చిట్కాలతో మీ ముందుకు వచ్చాను. మొదటిది, ఉలవలు తినడం వల్ల జీర్ణాశయ శక్తి మెరుగుపడుతుంది. రెండు, ఉలవలు తినడం వల్ల మలబద్ధకాన్ని నివారించవచ్చు. షుగర్ పేషెంట్లకు ఇది మెరుగ్గా పనిచేస్తుంది. నాలుగు, డయాబెటిక్ పేషెంట్లు ఉలవలను డైట్గా తీసుకోవచ్చు. ఐదు, శనగలతో జీర్ణాశయ శక్తి మెరుగుపడుతుంది. ఆరు, శనగలు తినడం వల్ల గుండె జబ్బు నుంచి దూరంగా ఉండవచ్చు. ఏడు, శనగలు తినడం వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. ఎనిమిది, శనగలు తినడం వల్ల స్ట్రెస్ దరిదాపుల్లోకి రాదు. తొమ్మిది, డిప్రెషన్తోని బాధపడుతున్న వాళ్ళు ఉడకబెట్టిన శనగలు తినడం వల్ల అది కొద్దిగా మెరుగుపడుతుంది. పది, శనగలను మోతాదుకు మించి తింటే యాసిడిటీ కూడా వచ్చే అవకాశాలుంటాయి. పదకొండు, శనగలు మనకి ఎనర్జీగా కూడా పనిచేస్తాయి. పన్నెండు, శనగలు మన ఎముకల్ని కూడా స్ట్రాంగ్ చేస్తాయి. పదమూడు, శనగలు తినడం వల్ల జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. పద్నాలుగు, శనగల వల్ల ఏకాగ్రత కూడా పెరుగుతుంది. పదిహేను, శనగలను రోజు ఉదయాన్నే లేదా మధ్యాహ్నం తినడం వల్ల తెల్లని మచ్చల నుంచి కూడా దూరంగా ఉండవచ్చు. పదహారు, శనగల వల్ల జుట్టుకి కూడా చాలా లాభం కలుగుతుంది. పదిహేడు, శనగలలో బి సిక్స్ మరియు జింక్ వల్ల మన జుట్టు మెరుగుపడుతుంది. పద్దెనిమిది, వెజైనల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా దూరంగా ఉండవచ్చు. ఐరన్, కాల్షియం లోపాలు కూడా రావు. ఇరవై, తామరను కూడా నయం చేస్తుంది. ఇరవై ఒకటి, నాడి వ్యవస్థకు మేలు చేస్తుంది. ఇరవై రెండు, మెంతుల వల్ల కలిగే లాభాలు చూద్దాం. ఇరవై మూడు, మజ్జిగతో మెంతులు కలుపుకొని పరిగడుపున తాగితే యాసిడిటీ నుంచి దూరంగా ఉండవచ్చు. ఇరవై నాలుగు, యాసిడిటీతో పాటు పొట్ట కూడా తగ్గుతుంది. ఇరవై ఐదు, ఇలా చేస్తే రక్తపోటు కూడా రాదు. ఇరవై ఆరు, అలాగే రక్తంలో ఉన్న ఇన్సులిన్ స్థాయిని తగ్గిస్తుంది. ఇరవై ఏడు, దీనివల్ల మధుమేహం నుండి కూడా దూరంగా ఉండవచ్చు. ఇరవై ఎనిమిది, గొంతు నొప్పి ఉన్న వాళ్ళు మెంతులను కాచి వడగట్టిన నీళ్లలో మిక్స్ చేసుకొని తాగవచ్చు. ఇరవై తొమ్మిది, కిడ్నీలలో స్టోన్స్ ఉంటే అవి కూడా దూరం అవుతాయి. ముప్పై, మెంతులను కూరల్లో కొద్దిగా కలుపుకుంటే మన ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ముప్పై ఒకటి, మెంతులను మోతాదుకు మించి తీసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. మితంగా తీసుకోవడం మంచిది. ముప్పై రెండు, వారానికి మూడు నుంచి నాలుగు సార్లు ఆకుకూరలను తినాలి. ముప్పై మూడు, జింక్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఐదు సార్లు అయినా ఆకుకూరలను తినాలి. ముప్పై నాలుగు, శనగలు, వేరుశనగలు రెండు నుంచి మూడు సార్లు ఖచ్చితంగా తినాలి. ముప్పై ఐదు, రోజువారీ ఆహారంలో పప్పును లేదా ఒక కూరగాయను కలిపి తినాలి. ముప్పై ఆరు, పొద్దున సమయంలో ఎక్కువగా తినాలి.
ముప్పై ఏడు, మధ్యాహ్న సమయంలో ఇంకొంచెం తక్కువగా తినాలి. ముప్పై ఎనిమిది, రాత్రి ఎప్పుడూ కూడా కడుపును ఖాళీగా ఉంచి పడుకోకూడదు. ముప్పై తొమ్మిది, రాత్రి సమయంలో తక్కువ ఆహారం తీసుకోవడానికి ప్రయత్నించండి. నలభై, రాత్రి సమయంలో చపాతీలను తినడానికి ప్రయత్నించండి. నలభై ఒకటి, కడుపును ఎప్పుడూ నిండుగా ఉంచుకొని రాత్రిపూట పడుకోకూడదు. నలభై రెండు, సీజనల్ ఫ్రూట్స్ ఏవి ఉన్నా ఖచ్చితంగా తినాలి. నలభై మూడు, బాదాంని రాత్రి నీళ్లలో నానబెట్టి పొద్దున పొట్టు తీసి తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుంది. నలభై నాలుగు, అలాగే పాలను దూరంగా ఉంచాలి అనుకునే వాళ్ళు బాదం పాలను తీసుకోవచ్చు. నలభై ఐదు, బాదం పాలను ఇంట్లోనే చేసుకోవాలి అనుకుంటే ముందు రోజు పది లేదా పదిహేను బాదాంలను నీళ్లలో నానబెట్టేసి పొద్దున రోజు పొట్టు తీసి వాటిని మిక్సీలో పట్టుకొని జల్లెడించి ఆ పాలను స్వీకరించవచ్చు. నలభై ఆరు, బాదం పాలు చిన్నపిల్లలకి ఇవ్వడం వల్ల ఇంకా మంచి చేస్తుంది. నలభై ఏడు, బాదం పాలను గర్భిణీ స్త్రీలు కూడా తీసుకోవచ్చు. నలభై ఎనిమిది, బాదామే కాకుండా జీడిపప్పును కూడా మితంగా తీసుకోవాలి. నలభై తొమ్మిది, రోజు అట్లీస్ట్ ఇరవై నుంచి ముప్పై గ్రాముల వరకు మిక్స్డ్ ఫ్రూట్స్ తినాలి. నలభై తొమ్మిది, రోజు అట్లీస్ట్ ఇరవై నుంచి ముప్పై గ్రాముల వరకు మిక్స్డ్ ఫ్రూట్స్ తినాలి. యాభై, చూశారు కదా, ఇది ఇవాళటి యాభై చిట్కాలు. ఇంకో యాభై చిట్కాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.